నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. MRPS 30వ ఆవిర్భావ వేడుకలు తెలంగాణ ఆంధ్రాలతో పాటు కర్ణాటకలో కూడా ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా MRPS అనుబంధ సంఘాల శ్రేణులతో పాటు విహెచ్పిఎస్ శ్రేణులు సైతం కృష్ణమాదిగ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేసి పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా మన్నేటికోటలో జరిగిన MRPS జెండా ఆవిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. MRPS Andhra Pradesh social media coordinator Metalla Chandra ఆధ్వర్యంలో ఆ గ్రామంలో నూతన జెండా ఆవిష్కరణ సందర్భంగా బహిరంగ సభ నిర్వహించారు. ఉలవపాడు నుంచి మన్నేటికోట దాకా దాదాపు 6 కిలోమీటర్లు ఉన్న దారి వెంట MRPS నాయకులు డీజే చప్పుళ్లతో బాణాసంచా పేలుస్తూ భారీగా ర్యాలీ నిర్వహించారు. కృష్ణమాదిగ, బాబు జగజ్జీవన్ రావు, అనిత, హోమ్ మినిస్టర్ అనిత గార్ల ఫోటోలతో ఉన్న ఫోటోలను ఊరేగిస్తూ కరసాము చేస్తూ కత్తులు తిప్పుతూ భారీగా సందడి చేశారు. ఉలవపాడులో విగ్రహానికి దండలు వేస్తూ అదేవిధంగా అక్కడి నుంచి జరిగిన ర్యాలీలు ఉలవపాడు దాకా చేరింది. దాదాపు 3 గంటల పాటు జరిగిన ఈ ర్యాలీలో దాదాపు 300 మంది MRPS కార్యకర్తలు పాల్గొన్నట్లు సమాచారం. అనంతరం గ్రామంలో జెండా ఆవిష్కరణ చేసి బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా మాదిగ ఉద్యోగుల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి భిక్షాలు మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఆయన మదిలో మెదిలినటువంటి ఒక లక్ష్యం గుండె జబ్బుల పిల్లలు.
అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ నాయకులు తదితర MRPS ముఖ్య నేతలు కూడా ఈ సమావేశంలో, ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఆ గుండె జబ్బుల పిల్లల కోసం అహర్నిశలు కష్టపడి ఊరు ఊరు తిరిగి గుండె ఉన్నటువంటి పిల్లలను మొత్తాన్ని ఏకరించి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర దగ్గర తీసుకెళ్లి వీళ్ళకి న్యాయం చేయమంటే నేను చెయ్యను, నీ వల్ల ఏదైతే చేసుకోమన్నప్పుడు సార్ నా వల్ల ఏమవుతుంది అదే చేస్తానని చెప్పి అన్నప్పుడు ఆ ఒత్తిడిలో ఒక పిల్లవాడు చనిపోవడం జరిగింది. ఆ క్రమంలో వచ్చినటువంటి ఆరోగ్యశ్రీనే ఈ రోజు చిన్న పిల్లలకు, గుండె జబ్బుల పిల్లలకు ఫ్రీగా ఆపరేషన్ చేసేది. ఇది మనం ఏమనుకుంటున్నామంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసుకొచ్చారు. అదే చాలా మంది పిల్లలందరికీ దేవుడు అని చెప్పని జనాలు పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. పోరాటం చేశాం. ఆ పోరాట ఫలితంగా ఎలా వచ్చింది, ఎంతమంది చనిపోయారు, ఆ చనిపోయిన ఫలితంగానే ఈ ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందనేటటువంటి అది ఒక్క మాదిగే కాదు, ఈ సమాజంలో ఉన్న వేల కులాలకి కృష్ణమాదిగ పోరాటం చేసి తెచ్చినటువంటి ఆరోగ్యశ్రీ పథకం తెలియలేకపోవడం అంటే ఎంత సిగ్గుపడాలనో, అసలు మనం గుర్తించకపోతే మనం నిజంగా ఎంత సిగ్గుపడాలనో ఒకసారి ఆలోచించాలని మాత్రమే నీకు నేను తెలియజేస్తావు. అంతేకాదు, ఇక్కడ జరిగినటువంటి లోపం ఏంటంటే, ఇక్కడ జరుగుతున్నటువంటి లోపం ఏంటంటే, ఈ రోజు 7,000 రూపాయల పెన్షన్ తీసుకున్నారు మీరు. మన చంద్ర చెప్పడం ఏంటంటే చంద్రబాబు నాయుడు మాట్లాడే కాదు, చంద్రబాబు నాయుడుతో మాట్లాడితే వరకు అది 7,000 రూపాయలు రాలా, 4,000 రూపాయలు పెన్షన్ రాలేదు, 6,000 రూపాయలు పెన్షన్ వికలాంగులకి వృద్ధులకి అది రాలేదు. ఎందుకు వచ్చిందంటే ఇది దీర్ఘకాలిక పోరాటం. 100 రూపాయలు 200 రూపాయలు ఉన్న పెన్షన్ ని 2,000 రూపాయలు పెంచమని చెప్పని రాష్ట్ర స్థాయిలో ధర్నాలు రాస్తారోకులు చేసి వితంతువులకి వృద్ధులకి 2,000 రూపాయలు, వికలాంగులకి 3,000 రూపాయలు పెన్షన్ రావాలని చెప్పని పోరాటం చేసి ఆ పోరాట ఫలితంగానే మనం అవి సాధించుకున్నాం. అది మనం మర్చిపోకూడదు. ఈ 3,000 చాలడం లేదు, ఈ 3,000 రూపాయలు కూడా పెంచాలి, ఈ 2,000 చాలడం లేదు వృద్ధులకి వితంతువులకి, అవి 2,000 నుంచి 4,000 రావాలని చెప్పి మళ్లీ పోరాటం చేశాం. ఈ పోరాటంలో మీరు భాగస్వాములు కాకపోవచ్చు, ఈ పోరాటంలో మీ పాత్ర లేకపోవచ్చు. రాష్ట్రం మొత్తం మీద కదిలి వికలాంగులు గాని వృద్ధులు గాని వితంతువులు గాని పోరాటాలు చేయడం వల్ల ఆ పోరాట ఫలితంగానే చంద్రబాబు నాయుడు దాన్ని ఒప్పుకొని ఈ రోజు వాటిని అమలు చేశాడు.